జై శ్రీమన్నారాయణ. గద పట్టుకుని పైకి లేచాడే ఆయనే విభీషణుడు అని చూపించింది సరమ సీతాదేవికి. అప్పుడు పైకి లేచిన ఆయనను చూచింది సీతమ్మ. వాల్మీకి భగవానుడు చెప్తాడు, అలా పైకి లేచిన ఆయనను అంతరిక్షగత శ్రీమాన్ అని, అంతరిక్షగతుడైన శ్రీమంతుడు అని. ఏమిటి శ్రీ ఉంది ఆయన వద్ద? రాజ్యాన్ని విడిచిపెట్టాడు, భార్యా పిల్లలను విడిచిపెట్టాడు, సొత్తంతా విడిచిపెట్టి ఉన్నవాడు ఉన్నట్టుగా ఒక్కడు పైకి లేచాడు. అటువంటి వాడు శ్రీమంతుడు అని ఏమిటి ఉంది స్త్రీ ఆయన వద్ద? లక్ష్మీ కటాక్షం పడింది కనుక. ఈ లోకంలో ఎవరినైనా లక్ష్మీ కటాక్షం పడితేనే శ్రీమంతుడు అని అంటారు. తన దగ్గరకు వచ్చి పాదములంటి సామంతరాజులంతా నమస్కరిస్తున్నా తాను మాత్రం ఏనుగుపై కూర్చుని శ్వేత ఛత్రం తన ముఖాన్ని కప్పివేస్తున్నా నమస్కరించేవాని కేసి చూసి, ఏమయ్యా బాగున్నావా అని అంటే తనెక్కడ చిన్నతనమో అని అటుకేసి చూడకుండా మరొక వైపు చూస్తూ ఉంటాడు ఒక ఆయన. మరొక ఆయన తన వైపు చూస్తూ తన పళ్ళు కనిపించేలా వెకిలి నవ్వు నవ్వుతూ నా వైపు చూసి ఏమైనా పడివేయకుండా ఉంటాడా అని వాడికేసి దేబిరించి చూస్తూ ఉంటాడు. వాడు అలా ఉంటూ వీడిలాగా చూస్తూ ఉండటానికి కారణమేమిటి? ఆవిడ కటాక్షం వలన అలాంటి స్థానం స్థాయి కలిగింది. ఆవిడ ఉపేక్ష వలన వీనికి ఇటువంటి స్థాయి కలిగింది. లక్ష్మీ కటాక్షం యొక్క ప్రభావం ఇది. లక్ష్మీ కటాక్షం ఈయనపై పడింది కనుక లంకారాజ్యం లభించింది విభీషణునికి. కనుక విభీషణుడు లక్ష్మీ పురుషకారంతోనే భగవంతుని సన్నిధికి చేరుకోగలిగినాడు. భగవంతుణ్ణి ఆశ్రయించాలన్న బుద్ధి పుట్టకపోవడమే లేకపోవటం. ఇప్పుడు ఈయనకు ఆ బుద్ధి పుట్టింది కనుక శ్రీ ఉంది. ఇప్పుడు రామచంద్రుణ్ణి ఆశ్రయించాలి అన్న బుద్ధి పుట్టింది కనుక ఈయన శ్రీమంతుడు. అలాగునే గజేంద్రునికి కలిగినది కనుకనే ఆయన శ్రీమంతుడు. శ్రీరామచంద్రుడు అడవికి వెడుతూ ఉంటే వెనకాల దుంపలు అవి తవ్వి వండి పెట్టడం కోసమని ఒక గంప ఒక తవ్వుకోల పట్టుకుని అన్నగారి వెనకాలే వెడుతున్నవాడు. ఆయనను చూచి వాల్మీకి మాటిమాటికి మాటిమాటికి పెరిగిపోతూ ఉండే ఐశ్వర్యం కలిగిన వాడండి లక్ష్మణుడు అన్నాడు. ఏమిటి ఆయన ఐశ్వర్యం?
కొంత దూరం వెళ్ళిన తరువాత రామచంద్రుడు అనుకున్నాడు, పాపం లక్ష్మణుడు నాతోటి వస్తున్నాడు. ఇందాక ఏదో సంబరంతో మిథిలానగరంలో సీతా స్వయంవరంలో ఆయనకు కూడా పెళ్ళయింది. అన్నీ ఆయనకు కూడా శ్రేయస్సును కలిగించాయి. ఇప్పుడు కూడా మనతో వద్దామని సంబరపడ్డాడు ఈయన. నాలుగడుగులు నడిచిన తరువాత సౌకర్యాలు ఏమీ ఉండవు కదా. అప్పుడు మనసులో ఏ మూలనైనా ఇప్పుడు అన్నయ్య గారితో ఎందుకు అనవసరంగా వచ్చానా, ఈ కష్టాలు అన్నీ పడాల్సి వస్తోంది, వెనక్కు వెళ్ళిపోతే బావుండును అనే బుద్ధి ఏమైనా ఉందేమోనని రామచంద్రుడు కదిపి చూస్తాడు. నాయన వెనక్కు వెళ్ళిపోమని చెప్పి చూస్తే అప్పుడు లక్ష్మణస్వామి రామచంద్రునితో చెబుతాడు, అయ్యా, స్వర్గలోకాన్ని మొత్తం లోకాల్లో ఐశ్వర్యాన్ని అంతటినీ కట్టకట్టి ఇచ్చినా నాకు అక్కరలేదు, నీతో పాటుగా ఉండటమే నాకు ముఖ్యం. నీవు అడవికి వెడితే అడవికి వస్తాను, నీవు ఏదైనా పని మీద స్వర్గలోకానికి వెడితే నీతో పాటుగా స్వర్గానికి వస్తాను. నీవు లేకుండా ఈ లోకం నాకు అక్కరలేదు అన్నటువంటి లక్ష్మణస్వామి అటువంటి లక్ష్మణుని పట్టుకుని వాల్మీకి లక్ష్మీవర్ధనః అని అంటాడు. ఏమిటి లక్ష్మి? శ్రీరామ సేవ అనే లక్ష్మి, భగవత్ సేవ, భగవత్ కైంకర్యం అన్న ఐశ్వర్యం పుష్కలంగా కలిగినటువంటి వాడు కనుక ఈయన లక్ష్మీవర్ధనః. ఆయన మనందరిలాగా సేవ చేస్తే తనివి తీరదు. ఛత్రం చామరం దివ్యం. అందరూ ఒక చేత్తో రామచంద్రునికి సేవ చేస్తే ఈ లక్ష్మణస్వామి ఒక చేత్తో ఛత్రాన్ని ఒక చేత్తో చామరాన్ని పట్టుకుని సేవ చేస్తాడు. అంటే అలా రెండు చేతులతో సేవ చేస్తే కానీ తనివి తీరనటువంటి వాడు ఈయన. ఆయన కోరిక రామసేవ. 14 సంవత్సరాలు గడిచిన తరువాత ఆయన వెనుకకు వస్తున్నాడని ముందుగా ఆంజనేయ స్వామి అయోధ్యానగరంలో చెప్పాడు. అందరూ ఎదురు చూస్తున్నారు రామప్రభువు కోసమని. పుష్పక విమానం దిగింది. రామచంద్రుడు, లక్ష్మణస్వామి, సీతమ్మ అందరూ దిగారు అందులో నుండి. అలా దిగినప్పుడు అందరూ ఊహించుకునేది ఏమిటి? 14 ఏండ్ల నుండి నిద్రాహారాలు లేని లక్ష్మణుడు బక్క చిక్కిపోయి రంగు తరిగిపోయి ఉంటాడని. కానీ నిజానికి రామచంద్రుడే బడలి చిక్కిపోయి ఉన్నాడు సీతావియోగంతో.
మన లక్ష్మణస్వామి కొంచెం రంగు తేలి ఉన్నాడు, కొంచెం పొట్ట చేసింది. ఇది చూశారు వీళ్ళు. మరి ఆంజనేయ స్వామి చెప్పిన మాటల ప్రకారం ఇంద్రజిత్తు మరణానికి 14 ఏండ్లు నిద్రాహారాలు లేనివాడే అర్హుడు కాబట్టి చంపగలిగాడు. కానీ ఈయన్ని చూస్తే ఎక్కడా ఉపవాసం చేసిన వానిలా లేడే. శాస్త్రంలో ఏదో ఒక న్యాయం, ఒక మర్యాద ఏమిటట? దేవదత్తుడు పగలు భోజనం చేయడు, కానీ వాణ్ణి చూస్తే పుష్టిగా ఉన్నాడు కనుక రాత్రిళ్ళు అది ఇది కలిపి తినేస్తాడని అర్థం అన్నమాట. ఆ రీతిగా ఈయన ఏం ఆరగించలేదని చెబుతున్నారు, కానీ మంచి రంగు తేలాడు అంటే అర్థం ఏమిటి? వచ్చే భాగంలో చూద్దాం. Susila Rani Ramanujan.